హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసుప్రభు వారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదవ వచనం. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవుడైన యేసుప్రభు వారిని మనం నమ్ముకున్న వెంటనే ఏమవుతుంది అంటే సాతానుడు మన పైన ఎక్కువగా ఫోకస్ పెడతాడు. మనము ఎలాగైనా సరే మళ్ళీ పడిపోవాలి, ఎలాగైనా సరే మనం మళ్ళీ వెనక దారిలోనే వెళ్ళిపోవాలి, మనం ఎప్పుడు దేవుడైన యేసుప్రభు వారిని నమ్మకూడదు అనే విధంగానే దే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడు సాతానుడు. సో మనం ఎప్పుడైతే దేవుడైన యేసుప్రభు వారిని నమ్ముతామో అప్పుడు మన పైన అటాక్ ఎక్కువగా చేస్తూ ఉంటాడు. మనము నిజంగా ఇలాగ ఉంటే మనము దేవుడైన యేసుప్రభు వారిని నమ్ముతామా, లేదంటే మనము ఎక్కువగా డబ్బు ఆశ చూపించో, లేదంటే మన పైన ఎక్కువగా వేరే రకాల ఆశలు చూపించో, లేదంటే ఎక్కువగా మనము మత్తుకు అలవాటు పడిపోవడం లాంటివి ఏదైనా చేసైనా కానీ మనము పడిపోయేలాగా ఉండాలి అనేది సాతానుడి కోరిక. కానీ మనము దేవుడైన యేసుప్రభు వారిని నమ్ముకొని ఆయనకు ప్రార్థన చేస్తూ మనం ముందుకు సాగామంటే మన పాదాలు తొట్టిల్లకుండా, మనం కింద పడిపోకుండా, మనము వెనుకకి వెళ్ళకుండా, మనం ఎప్పుడు కూడా ముందు వైపే నడుస్తూ ఆయన మన కోసం సిద్ధపరిచిన మార్గంలోనే నడుస్తూ ముందుకు వెళ్ళడానికి దేవుడైన యేసుప్రభు వారే మనకు సాయం చేస్తారు. కాబట్టి మనం ప్రార్థన చేయడం అనేది మనకి ఎంతో ముఖ్యమైనది. ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవా యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము ఎప్పుడైతే మిమ్మల్ని నమ్ముకుంటామో అప్పుడు సాతానుడు మమ్మల్ని ఎలాగైనా సరే వెనక మార్గానికి పంపించాలి, లేదంటే మేము కింద పడిపోవాలని కోరుకుంటూ ఉంటాడని మీరు మాకు హెచ్చరించినందుకు వందనాలు తండ్రి. మేము ఎప్పుడు మీ యందు విశ్వాసం కలిగి ఉండి తప్పకుండా మేము మీకు ప్రార్థన చేస్తే చాలు, మీరు మాకు ఖచ్చితంగా సాయం చేస్తారు. మేము కింద పడిపోకుండా, వెను మార్గం చూడకుండా ముందు వైపే చూస్తూ ముందుకు సాగేందుకు మీరు మాకు ఖచ్చితంగా ఎప్పుడు సాయం చేస్తారని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. దానికోసం మేము ఎప్పుడు ప్రార్థన చేయవారి వలె ఉండేందుకు సాయం చేయండి. మాలో ప్రార్థనాత్మను నింపండి తండ్రి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్నే తమ నిజరక్షకులుగా అంగీకరించి మీ అందే అపారమైన విశ్వాసం కలిగి ఉంటూ మీ వైపే చూస్తూ వారు కూడా ఎప్పుడు ప్రార్థన చేయవారి వలె ఉండేందుకు సాయం చేయండి. ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి వెళ్ళి వారి వలె ఉండకుండా ఉండేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.